Welcome to ninety five news, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం. నేను కల్పన. జూన్ సెకండ్ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం. ఏడేళ్ల పరిపాలన సాధించింది ఇదేనేమో. దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు, ఆమరణ నిరాహార దీక్షలు అంటూ మొదలై చంద్రబాబు నాయుడు హయాంలో మంత్రి కావాలంటే బాబు ఇవ్వకపోవడంతో ప్రత్యేక తెలంగాణ అంటూ ప్రజలందరినీ రెచ్చగొట్టి దళితుణ్ణే సీఎం చేస్తానని నమ్మించి చివరకు తానే సీఎం సీట్లో కూర్చొని కుటుంబ పాలన కొనసాగిస్తున్నాడు కేసీఆర్. ఒకవేళ బాబు కేసీఆర్ ని మంత్రి చేసి ఉంటే అసలు తెలంగాణ ఉద్యమం అంటూ ఉండేదా? తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదంతో మొదలై ప్రత్యేక తెలంగాణ అయితే వచ్చింది. కానీ ఏడేళ్ల పరిపాలనలో జరిగిందేంటి? ప్రజలకి ఒరిగిందేంటి? ఉద్యమంలో లేని వాళ్ళు మంత్రులయ్యారు. ఆత్మ బలిదానాలకు సైతం సిద్ధమైన వాళ్ళు కనుమరుగైపోయారు. తెలంగాణ సెంటిమెంట్ పేరుతో తెలంగాణ ప్రజల్ని ఇంకెన్ని రోజులు నమ్మిస్తారు?
ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఏడబాయ ఉద్యోగాలు. అణచివేతే అధికమైతే తిరుగుబాటు తీవ్రమవుతుంది అనడానికి కేసీఆర్ పతనానికి జీహెచ్ఎంసీ ఎలక్షన్సే బెస్ట్ రిజల్ట్స్ అని నిలిచాయని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, నీళ్లు, నిధులు, నియామకాలు మర్చిపోయి నిరుద్యోగ సమస్యను పట్టించుకోకుండా లిక్కర్ దందానే పరమావధిగా భావిస్తూ బంగారు తెలంగాణను మర్చిపోయి తాగుబోతు తెలంగాణను నిర్మించింది. లోలోపల వందలాది ఎకరాలు ప్రభుత్వ భూదాన భూములు అన్యక్రాంతం అవుతూ ఉంటే టీఆర్ఎస్ సంబంధిత రియల్ ఎస్టేట్ వ్యాపారులు భూములు ఆక్రమిస్తూ ఉంటే చూసి చూడనట్టుగా టీఆర్ఎస్ ప్రభుత్వం నటిస్తున్నారని, రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలు ఎక్కడైనా గుడిసెలు వేసుకుంటే ఆగమేఘాల మీద ప్రొటెక్షన్లతో వచ్చి మరీ తోసేస్తుంటారు. ఇదేనా బంగారు తెలంగాణ అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. తెలంగాణ వచ్చి ఏడేళ్లు అవుతున్నా సరైన ఉద్యోగం లేక అగచాట్లు పడుతున్న విద్యార్థులెందరో. ఉన్న ఉద్యోగులకు సరైన జీతాలు లేవు, నిరుద్యోగులకు నియామకాలు లేవు. ఎలక్షన్ల పేరుతో దళిత బంధు పెట్టి ప్రజల్లో ఆశలు కల్పించి ఆ ఊసే లేకుండా చేశాడు మన కేసీఆర్. ఇంటికో ఉద్యోగం అన్నాడు. తెలంగాణ మొత్తం కలియ తిరిగి బర్రెలను, గొర్రెలను, చేపలను ఇచ్చి ఆఖరికి ప్రజలనే గొర్రెలను చేసిండు.
ఒక పక్క kcr ధనిక రాష్ట్రం అంటున్నాడు, ఇంకో పక్క తెలంగాణ మూడు వందల కోట్ల అప్పుల భారం ఉంది. పక్క రాష్ట్రానికి చేసే సాయం మన రాష్ట్రానికి చేయలేదు, ఏ న్యాయం? పాత ప్రాజెక్టులకే పై పై రంగులు అద్ది kcr పేరుతో భజన చేయించుకుంటూ ఉన్నాడు. చేతికొచ్చిన బిడ్డ చదువుకునే ఉద్యోగం చేస్తాడు అనుకుంటే ఆత్మహత్యలు చేసుకుని ఆ తల్లిగోస ప్రభుత్వాలకు పట్టడం లేదా? ఉద్యమాల పురిటిగడ్డ తెలంగాణ. అలాంటి ఉద్యమానికి ఉస్మానియా యూనివర్సిటీ ఊపిరిపోసింది. ఉద్యమ జ్వాల కాస్త ఉగ్రజ్వాలగా మారింది. ఊరూరా కారు చిచ్చు అంటుకుంది. వందలాది మంది విద్యార్థులు సహితం ఆత్మ బలిదానానికే సిద్ధపడ్డారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి యావత్ భారతదేశాన్ని నివ్వెరపోయేలా చేసింది. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది. పల్లె గొంతు ఎండుతున్న అందని ద్రాక్షలా మారింది మన మిషన్ భగీరథ. డెబ్బై ఐదేళ్ల వరకు నీటి కొరత ఉండనే ఉండదని చెప్పిన మన kcr ప్రభుత్వము ఇప్పుడు సగం మందికే నీళ్ళివ్వడం మహావిడ్డూరంగా ఉంది. దళితులకు మూడెకరాలిస్తానని ఇవ్వనేలేదు. కేజీ టు పీజీ ఉచిత విద్య, నిరుద్యోగ భృతి కూడా అందనేలేదు. ఉద్యోగ నియామకాలు దిక్కే లేదు. ఏడు సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఏడుపు తప్ప ఏమీ మిగలలేదనే చెప్పుకోవాలి. ఆచరణ సాధ్యం కాని హామీలు ఎన్నో ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత గాలి కొదిలేశాడు. ఓట్లు కొనాలంటే కోట్ల రూపాయల హామీలిచ్చి ఉచిత విద్యా వైద్యం మర్చిపోయారు. తెలంగాణ కోసం సకల జనులు పోరాడి ఎంతోమంది ఉద్యమకారులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అమరులైపోయారు. కానీ తెలంగాణలో ఉద్యమం కోసం పరుగులు తీసిన ప్రతి ఒక్కరూ ఈరోజు పార్టీలో ఎక్కడున్నారో కూడా తెలియకుండా అయిపోయి ఉద్యమంలో లేని మాత్రం మంత్రుల రూపంలో మనకందరూ కనిపిస్తూనే ఉంటారు. ఇక మహిళా భద్రత విషయానికి వస్తే అడుగడుగునా మహిళలపై దాడులు రోజు ఏదో ఒక చోట వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. మన రాష్ట్రంలో దిశ సంఘటన జరిగితే పక్క రాష్ట్రం దిశ చట్టాన్ని తీసుకొచ్చింది, కానీ కనీసం మన దగ్గర అటువైపు ప్రయత్నాలు కూడా జరగలేదంటే ఇది ఇంకా హాస్యాస్పదం. అరవై ఏళ్లలో మన అప్పు అరవై తొమ్మిది వేల కోట్లు. కానీ ఇప్పటి వరకు తెలంగాణ వచ్చిన దగ్గర నుండి ఎన్ని వేల కోట్లు అప్పయిందో చెప్పనే అక్కరలేదు. విశాఖపట్నం స్వామీజీకి మాత్రం కోకాపేటలో కోట్ల విలువ చేసే రెండెకరాల భూమిని అప్పనంగా అప్పజెప్పేశాడు మన kcr సారు.
ఏదో చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అనుకుంటూ ఉన్నవన్నీ ఎత్తేసే పని పెట్టుకొని ధర్నా చౌక్ తీసేసి, సచివాలయం తీసేసి, కొత్త కొత్త కట్టడాలని అక్కడే నిర్మిస్తూ మళ్ళీ కేసీఆర్ పేరుతో రావాలని శ్రీకారం చుట్టారు. నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని అసలు మర్చిపోయారు. రాజ్యాంగ నిర్మాత ఆ రోజు తప్ప మరెప్పుడు కూడా తనకి గుర్తుకే రాడనుకుంటా. ప్రజల్లోంచి పుట్టాడు, ప్రజల మనిషి వస్తాడు, ప్రజలందరికీ న్యాయం చేస్తాడు అనుకొని కేసీఆర్ని గద్దెకెక్కించిన ప్రతి ఒక్కరికి కేసీఆర్ చెప్పిన గొప్ప గుణపాఠం ఏమిటంటే, కుటుంబంలోంచి వచ్చాను, కుటుంబ వ్యవస్థనే తీసుకువచ్చాను, కుటుంబ పాలన చేస్తాను అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు మొత్తుకుంటూనే ఉన్నాయి.